Hi, welcome to Telangana B R S Tech. Subscribe చేసుకోండి. షుగర్స్ లెవెల్స్ అదుపులో ఉంచే స్నాక్స్ ఇవే.
షుగర్ లెవెల్స్ అదుపులో.
మరి ఎలాంటి తీసుకోవాలి అంటే మొలకెత్తిన గింజలు. షుగర్ సమస్యతో బాధపడేవారు మొలకెత్తిన విత్తనాలు తినడం, ఇవి రక్తంలోని చక్కెర లెవెల్స్ను అదుపులో ఉంచుతాయి. తద్వారా షుగర్ పెరగకుండా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొలకెత్తిన విత్తనాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి తీసుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. తర్వాత కోడిగుడ్లు అండి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఉడకబెట్టిన కోడిగుడ్లు తినడం కూడా చాలా మంచిది. ఇవి రక్తంలోని షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుతాయి. కాబట్టి వీలైనంత వరకు డైట్లో మీరు అన్నం రొట్టెతో పాటు కోడిగుడ్లు తినండి. తర్వాత డయాబెటీస్ సమస్యతో బాధపడేవారు, అంటే మధుమేహ వ్యాధితో బాధపడేవారు వేయించి బాగా నానబెట్టిన శనగలు స్నాక్స్గా తీసుకోవడం వల్ల మేలు. వీటిలోని ఫైబర్ రక్తంలోని షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుతుంది. ఈ శనగలు నానబెట్టి గుడాల్లాగా బుక్కొచ్చు, లేదా మంచిగా ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు. తర్వాత యోగార్ట్. డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి. ఈ సమస్యతో బాధ బాధపడేవారు స్నాక్స్ ఐటమ్గా యోగార్ట్ తీసుకోవడం చాలా మంచిది. ఇది రక్తంలోని షుగర్ లెవెల్స్ను చాలా తగ్గిస్తుంది. అంటే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి కదా, అవి పెరుగులో వేసుకొని తినాలి. ఇలా తినడం వల్ల మనకు షుగర్ లెవెల్స్ చాలా వరకు అయితే తగ్గుతాయి. ఈ విధంగా తినడం అనేది చాలా మంచిది. డయాబెటీస్తో బాధపడేవారు, షుగర్ సమస్య ఉన్నవారు ప్రతిరోజు సాయంత్రం స్నాక్స్గా తీసుకోవచ్చు. ఇవి కూడా చక్కెర తగ్గించడంలో ఉపయోగపడతాయి. క్యారెట్ క్యారెట్ ముక్కలండి, వేరే ఏదో అనుకొని. తర్వాత ఓట్స్, వీటిని మిల్లెట్స్. అయితే షుగర్ సమస్య ఉన్నవారు స్నాక్స్ లేదా బ్రేక్ఫాస్ట్గా ఓట్స్ తీసుకోవడం ఎంతో ఉత్తమం. ఇవి రక్తంలో అదుపులో ఉంచుతాయి. తెలిసిందా ఈ ఓట్స్?
తర్వాత బ్రకోలీ రక్తంలోని షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచడం ప్రభావవంతంగా పనిచేస్తుంది. అందుకే స్నాక్స్గా దీనిని దీనితో చేసిన ఆహార పదార్థాలు మనము తినవచ్చు ఈ విధంగా. తర్వాత నారింజ. రక్తంలో షుగర్ పెరిగినప్పుడు స్నాక్స్గా నారింజ పండ్లు తీసుకోవచ్చు. వీటిలో విటమిన్ సి రక్తంలోని చక్కెర శాతం తగ్గిస్తుంది. గోరువెచ్చని నిమ్మరసం తాగితే మనకు ఆరోగ్యమే ఆరోగ్యం. కాబట్టి మళ్ళీ వెనక్కి చూడండి ఈ క్యారెట్స్, జ్యూసు, శనగలు, కోడిగుడ్లు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.